సంగారెడ్డి జిల్లా అమీన్ పూర్ లో విషాదం. గ్రౌండ్ లో ఆడుకుంటున్న పిల్లలను ఢీకొట్టిన కారు. నర్రెగూడెంకు చెందిన నరేందర్ శాండ్విక్ పరిశ్రమలో పనిచేస్తుంటాడు. అయితే వీరి పిల్లలు ఆదివారం స్థానికంగా ఉన్న గ్రౌండ్ లో ఆడుకుంటుండగా నవ్యానగర్ కు చెందిన మహేశ్వరి అనే మహిళ కారు నడుపుతూ పిల్లలను ఢీకొట్టింది. తీవ్ర గాయాలై మణివర్మ పది సంవత్సరాలు అనే బాలుడు మృతిక మృతి బాలిక ఏకవానికి తీవ్ర గాయాలు చికిత్స కోసం బీరంగూడ ఆసుపత్రికి తరలింపు. పోలీసులు కేసు నమోదు చేశారు. కారు నడిపిన మహిళ మహేశ్వరిని అదుపులోకి తీసుకున్నారు.
నిన్న సాయంత్రం ఐదున్నర గంటల సమయంలో అమీన్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని నర్రెగూడెం గ్రామంలో ఉన్న ఒక గ్రౌండ్లో కొంతమంది పిల్లలు వాళ్ళ పేరెంట్స్తో కలిసి ఆడుకుంటున్న టైంలో మహేశ్వరి అని చెప్పి లెర్నింగ్ లైసెన్స్ హోల్డర్ ఆవిడ, వాళ్ళ భర్త రవిశేఖర్ అని చెప్పి తను ఆవిడకి కారు నేర్పే క్రమంలో కారు అదుపు తప్పి అక్కడే ఆడుకుంటున్న మణివర్మ అండ్ ఏకల ఏకవీణ అని చెప్పి ఇద్దరికి కారు యాక్సిడెంట్ చేయడం జరిగింది. దీనిలో మణివర్మ అక్కడే స్పాట్ డెత్ అయ్యాడు. ఏకవీణ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటుంది. దీనికి వారి దగ్గర నుంచి కంప్లైంట్ తీసుకొని one nought six clause one and one twenty five clause A B N S sections కింద కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. పాప కండిషన్ నార్మల్ ఉంది, ఇబ్బంది ఏం లేదు.